Welcome to MANA TV news. జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు పట్టణంలో శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా కేంద్ర సాయుధ బలగాలు ఎమ్మిగనూరు పట్టణ పోలీసులు కలిసి కవాతు నిర్వహించారు. సోమవారం ఎమ్మిగనూరు పట్టణ పోలీస్ స్టేషన్ నుండి ప్రధాన కూడలి సర్కిల్స్ లో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో rapid action force commandant Vijay Kumar Varma, assistant commandant Paparao Keerthi, ఇన్స్పెక్టర్లు B రాజు, భారతి, ఎమ్మిగనూరు పట్టణ సిఐ వి శ్రీనివాసులు, ఎస్ఐ శ్రీనివాసులు, ఏఎస్ఐలు నవాజ్, కృష్ణప్ప, రాపిడ్ యాక్షన్ ఫోర్స్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్నేహపూర్వక వాతావరణం నెలకొల్పేందుకు ప్రజలకు ఇబ్బందులు, సమస్యలు ఎదురైతే తక్షణ సాయం అందిస్తామని, రానున్న వినాయక చవితి, స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ప్రశాంతంగా జరిగేందుకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టారు.
గౌరవనీయులైన కర్నూలు జిల్లా ఎస్పీ సార్ ఉత్తర్వుల మేరకు ఈరోజు రాపిడ్ యాక్షన్ ఫోర్స్ 99 బెటాలియన్ వాళ్ళు మన ఎమ్మిగనూరు పట్టణంలో కవాతు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబో మనకు ఈ గణేష్ నిమజ్జనం కావచ్చు, అదేవిధంగా మంత్రాలయం ఉత్సవాలు కావచ్చు, అదేవిధంగా శ్రావణ మాసం సందర్భించి అవతారం ఉత్సవాలు కావచ్చు, వీటి భద్రత విషయంలో ఎటువంటి కమ్యూనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బంది కాకుండా ప్రజలకు మేము ఉన్నామనే భరోసా నింపడం కోసము వాళ్ళ యొక్క ఉన్నటువంటి ఆ అధునాతనమైన ఆయుధాలతో పాటు మన కర్నూలు ఎమ్మిగనూరు పట్టణంలో కవాతు నిర్వహించడం జరిగింది. సో దీని ద్వారా మేము చెప్పాల్సింది ఏంటంటే జనరల్గా పబ్లిక్ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి వాళ్ళకి ఎటువంటి భరోసా కావాలన్నా పోలీసు వాళ్ళు ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా పోలీసు వాళ్ళు వాళ్ళకు ఉన్నారనే ధైర్యాన్ని నింపడం కోసం అని చెప్పేసి ఇవాళ కవాతు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి పబ్లిక్ అని కూడా దీన్ని గమనించాల్సిందిగా కోరుకుంటున్నాము. తర్వాత ఎటువంటి ఎవరికైనా సరే ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మా దృష్టికి తీసుకుని వస్తే వాటిని ఆదిలోనే వాటిని అంతం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి భరోసా. ఎమ్మిగనూరు టౌన్ సిఐ శ్రీనివాస్.
గౌరవనీయులైన మా ఎస్పీ సార్కి, మన టౌన్ సిఐ గారికి, మేము ఇక్కడ ఎందుకు వచ్చామంటే అవేర్నెస్ కోసం. ముఖ్యంగా మన పబ్లిక్కి మా తోడు మా వెనకాల ఇంతమంది పోలీసు ఉంది, మాకేమొచ్చినా కానీ మేము మాకు ఏ భయం లేదని తెలుసుకుంటానికి మేము అవేర్నెస్ కోసమనే కానీ ఇంకా వేరే విధంగా కాదు. ఇక్కడ ఎటువంటి ఏ ఇబ్బందులు వచ్చినా కానీ స్పాట్లో మేము ఎక్కడున్నా కానీ ఇక్కడికి వచ్చి దానికి హెల్ప్ చేయడానికి వచ్చాము. Thank you.
మీ పేరు సార్?
Inspector GD B Raju.
के लिए आया है। हमारा मकसद है कोई भी इलाके में कोई हादसा होने पर, कम्युनिकल राइट्स होने पर हम इस इलाकों इसलिए एरिया का जानकारी लेने के लिए आते हैं। क्राइम कैसा है कि कोई कांड होने से तुरंत इधर पहुंचने के लिए हमको इसलिए पहुंचने के लिए कम से कम टाइम में पहुंचने के लिए इधर आते हैं। हम लोग टोटल अभी 2 टीम आए हैं। 2 टीम में हम लोग 48 मेंबर्स रहते हैं। हमारे साथ हमारा असिस्टेंट कमांडेंट अप्पाराव साहब हैं और S inspector M Bharati, inspector B Raju garu और एसओ और जवान सभी मिलकर हम लोग 48 मेंबर्स।
మీ పేరు మేడం?
నా పేరు ఎం భారతి.
Thank.